ఎన్డీఏ కూటమి చంద్రబాబు నాయుడు నాయకత్వంలో సత్య దూరమైన హామీలు ఇచ్చి సత్య దూరమైన మాటలు అబద్ధాలు చెప్పి రోజున గద్దె నెక్కిన నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు కష్టాలు రోజు రోజుకు పెరుగుతున్న కాలంలో ఎన్డీఏ యొక్క ఆర్థిక సామాజిక విధానాలని రాజకీయ విధానాలు ఎదుర్కోగలిగింది జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో ఉన్న వైఎస్ఆర్ సిపి పార్టీని నమ్మి ఇక్కడి నుండి ఎన్డీఏ కూటమిని ఎదుర్కోవాలి అనే ఉద్దేశంతో చేయడం జరిగింది ఈ సందర్భంగా మీతో ఒక మాట చెప్పాలనుకుంటా ఉన్నా రాజకీయాలన్నది అందరికీ చెప్పాలనుకున్నా ఈ జిల్లా ఈ జిల్లాలోను ఈ రాష్ట్రంలోను కూడా రాజకీయాలన్నది ప్రజల సంక్షేమం కోసమే కాని ఏదో ప్రతీకారాల కోసం కాని సంగతి అధికార పక్షం గుర్తు పెట్టుకోవాలి మిమ్మల్ని గెలిపించింది మీరు సూపర్ సిక్స్ అమలు చేస్తారని సూపర్ సిక్స్ అమలు చేయలేని డబ్బులు లేవని మాట్లాడిన బాబు గారు సీఎం గారు గౌరవంగా అడుగుతా ఉన్నా మిమ్మల్ని మాట ఇచ్చేటప్పుడు మీకు ఆ మాత్రం గుర్తు లేదా మీ దగ్గర పైసలు ఉన్నాయో లేదో ఆలోచన లేదా ఆలోచన లేకుండా మీరు మాట ఇచ్చింటే మమ్మల్ని మాయ చేద్దామని మోసం చేద్దామని ఒకవేళ ఇప్పుడు చేయకూడదు అనుకుంటే మీరు మాకు చేయకూడదనే ఉండడం వల్ల తప్ప ఇంకోటి కాదని నేను బలంగా నమ్ముతా ఉన్నా మీరు ఆ రోజు ఎన్నికల్లో చెప్పారు కదా పన్నెండు లక్షల కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారు అప్పులు చేశారు అని చెప్పేసి అదే అసెంబ్లీలో మళ్ళీ ఆరున్నర లక్షలకి ఏడు లక్షలకి కుదించి దాదాపు ఏడు లక్షల కంటే తక్కువ కోట్లు అప్పు ఉన్నాయని చెప్పారు కదా అంటే అచ్చంగా మీకు ఇప్పుడు నాలుగు కోట్లు నాలుగు లక్షల కోట్లు ఐదు లక్షల కోట్లు లాభం వచ్చింది కదా ఆ లెక్కల్లోనే సూపర్ సిక్స్ అమలు చేయడానికి సంవత్సరానికి నలభై ఐదు వేలు యాభై వేల కోట్లు ఖర్చు అవుతాయని మీ లెక్కలు చెప్పారు కదా ఆ లెక్కన పది సంవత్సరాలు చెప్పొచ్చు ఐదు లక్షల కోట్లు అయితే మూడు లక్షల కోట్ల అడుగున్నా కానీ ఏ సంవత్సరం కూడా ఇబ్బంది లేకుండా అక్కడికి సూపర్ సిక్స్ అమలు చేయొచ్చు మీరు దయచేసి ప్రజలకు ఇవ్వాలంటే మీకు కష్టంగా ఉంటుంది కేవలం పేరు ప్రఖ్యాతులకి ఫోటోల కోసం మాత్రం మీరు కార్యక్రమాలు చేస్తారు అట్లా కాకుండా తక్షణం సూపర్ సిక్స్ ని అమలు చేయాలి మన ఎవరో మాట్లాడుతూ ఉన్నారు క్షమాపణ చెప్ప క్షమాపణలకి క్షమాపణలకి పనిచేయము ప్రజలకు ఏం మాట ఇచ్చారో పాలకుడిగా ఆ పని చేసి తీరాలి తక్షణం సూపర్ సిక్స్ అమలు చేయమని డిమాండ్ చేస్తా ఉన్నాం ఒక్క రంగం కాదు అన్ని రంగాల్లో ఈ రోజు వెనుక ఈ ఏడు ఎనిమిదిల తర్వాత కూడా ఈ రాష్ట్రంలో చేసిన పని ఒక్కటి కూడా లేదు ఒక్కటి కూడా కనపడడం లేదు ఈ రోజు కూడా విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని దొడ్డి దారిన ప్రైవేటైజేషన్ తప్ప ఇంకోటి కనపడలే ఇక్కడ ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో ఉన్నప్పుడు విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ చేయరాదని అసెంబ్లీలో తీర్మానం చేయడానికి కారణాన్ని ఇంతవరకు ఆగిన సంగతి గుర్తు చేస్తా ఉన్నాం కనుక సత్య దూరంగా అబద్ధాలతో ఎంతో కాలం జీవితాన్ని తీసుకెళ్ళలేదు శాంతి భద్రతల గురించి తక్కువ మాట్లాడుకుంటే చాలా బాగుంటుంది అనుకుంటా ఉన్నాయి నాగారికి నేను ఒక్కటే ఒకటి కోరుకు అందరినీ కోరుతున్న మాట ఒక్కటే పరిపాలన కోసం ప్రభుత్వాలు ఉంటాయి పరిపాలన అంటే ప్రజల సంక్షేమం అట్లాగే సంఘంలో శాంతి అట్లాగే అందరూ కూడా ధైర్యంగా బతికే ఒక రోజు ఉంటాయి తప్ప భయపడుతూ ఉండే కాలాన్ని తెచ్చే మీ ప్రయత్నం మంచిది అని చెప్తున్నాం ఎదుర్కోవడానికి వైఎస్ఆర్ సిపి వైఎస్ఆర్ సిపి కార్యకర్తల సహకారం వాళ్ళతో కలిసి ఖచ్చితంగా ఈ విధానాలు ఎండగడతామని తెలియజేస్తా ఉన్నాం అట్లాగే ఇంకొక కారణం వల్ల కూడా ఈ కార్యక్రమంలో నేను చేయడం జరిగింది ఈ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పేరు కోసం మాట్లాడాలి ఈ రోజు ఎవరు మాట్లాడినా మెడికల్ కాలేజ్ చూసాం కళ్ళు ఎదురుగా ఆ రోజున అనంతపురంలో ప్రైవేట్ మెడికల్ ఒక సహకార సంఘం అటువంటి సంఘం గా ట్రస్ట్ కాలేజ్ గా అనంత వెంకట్రామరెడ్డి గారు ఆ రోజున మేమంతా ఉన్నాం అట్లాగే వామపక్షాలంతా కలిపి కలిపిదని గవర్నమెంట్ లో పెడితే ఈ రోజున మన పిల్లలు చదువుకుంటా ఉన్నారు బీదా బిట్టి పోయి వైద్యం చేసుకుంటా ఉన్నారు అట్లా ప్రతి జిల్లాలో ఒక ప్రభుత్వ మెడికల్ కాలేజ్ ఉంటే బీదా బిట్టికి మంచి వైద్యం వస్తుంది పిల్లలకు చదువులు వస్తాయి ఎస్సీ ఎస్టీ బీసీ అలాగే పేదలకి ఫీజులు ఎక్కువ లేకుండా చదువు వస్తుంది తో కలిపి ఆ మాత్రం కలిపి లేవా ద్రోహం ఉంది మీ దగ్గర ఎవరు కూడా భారతదేశంలో మెడికల్ కాలేజ్ సీట్లు మాకు వద్దు కాలేజీలు మాకు వద్దని రాసిన ఏకైక ముఖ్యమంత్రిగా మీరున్నారు గమనించండి ప్రజల పక్షాన సిద్ధంగా ఉన్నాం మా విద్యార్థి విభాగం నుంచి కూడా మీరు చేయలే రాక సాధ్యం కాదు పులివెందులకి వెళ్ళండి మెడికల్ కాలేజ్ చూడండి పూర్తి అయిపోయింది ఒక పది కోట్లో ఇరవై కోట్లో ఖర్చు పెట్టుకుని అదవ స్థానంలో మీరు అడుగుతా ఉన్నాం అల్లూరు సీతారామన్ మెడికల్ కాలేజ్ ఉంది అది కూడా పూర్తిగా వచ్చింది గిరిజన ప్రాంతంలో ఒక మెడికల్ కాలేజ్ గవర్నమెంట్ లో ఉంటే గిరిజన బిడ్డలు డాక్టర్లు అవుతారు అక్కడ పేద గిరిజనులకి వైద్యం అందుతుంది కనుక ఇటువంటి సత్సంకల్పాన్ని మీరు నాశనం చేసి పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ కింద మీరు ప్రైవేట్ వాళ్ళకి అత్తగిచ్చే కార్యక్రమాలు వ్యతిరేకిస్తా ఉన్నాం మేము విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ ప్రైవేటీకరణని వ్యతిరేకిస్తా ఉన్నాం పోలవరం ఎత్తు తగ్గించి రాయలసీమకు జరిగే అన్యాయాన్ని గుర్తు పెట్టుకునే ఆఖరికి మీ నడవలిక మంచిది కాదు మీ యొక్క కుట్రలు కుతంత్రాన్ని ఎదుర్కోవడానికి మేము సిద్ధంగా తెలియజేస్తా ఉన్నాం అనంతపురం జిల్లా ఆ రోజున ప్రాజెక్టు అనంతాన్ని అన్ని పార్టీలు ఏర్పాటు చేశాం నేను కొట్టా ఉన్నా ఈ రోజున ఆ పేరు కాకుండా ఇంకో పేరు ఈ జిల్లా సమగ్ర అభివృద్ధి కోసం ఒక ప్రణాళిక చేయాల్సిందిగా ఇక్కడ అధికార పక్షాన్ని కోరుతా ఉన్నా అంతేగాని ఇంకొక హూంకరింపులకో బెదిరింపులకో కో మాత్రం ఉండకూడదనే విజ్ఞప్తిని స్నేహితులారా ఈ రాష్ట్ర ప్రజల అభ్యున్నతి కోసం ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం రాయలసీమ కష్టాలు రాయలసీమ అభివృద్ధి కోసం అట్లాగే అనంతరం జిల్లా నా నియోజకవర్గం సింగనమల అన్ని అన్ని స్థాయిల్లో కూడా అభివృద్ధికి అట్లాగే వికాసానికి అందరితో కలిసి పనిచేస్తానని ఈరోజు నన్ను సాధారణంగా ప్రేమగా ఆహ్వానించిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరు నేను ధన్యవాదాలని తెలియజేస్తా ఉన్నా మీ నమ్మకాన్ని నిలబెట్టుకుంటానని ఈ రోజు అశేషంగా తరలి వచ్చిన కార్యకర్తల నమ్మకాన్ని ధైర్యాన్ని కాపాడుతాయని నేను తెలియజేసుకుంటూ నమస్కారం